మనలను ప్రేమించుచూ ప్రేమిస్తూ ఉన్నాడు. మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ గురించి, యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ గురించి మన ఎడల ఎలా ఉంది, లోకంలో ఉన్న ప్రేమలు ఎలా ఉన్నాయి అనే దాని గురించి కొన్ని విషయాలు చాలా క్లుప్తంగా చెప్పి నేను ముగించాలని చెప్పి ఆశిస్తున్నా. ఆయన మనలను ప్రేమించాడు కదా. ప్రేమించిన దేవుడు ఏం చేశాడు? యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వాక్యాన్ని చదువుకున్నట్లయితే, ప్రేమించిన దేవుడు ఏం చేశాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు చాలండి ఆయనను అనుగ్రహించెను. చదవబడిన వాక్యంలో క్రీస్తు మనలను ప్రేమించుచు అనే ప్రకటన ఒకటి ఆరులో మనం చదువుకున్నాం. యోహాను సువార్త మూడు పదహారులో ఏమని మనం విన్నాం? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించాడు? ప్రేమకు వెడల్పు లేదు, ప్రేమకు ఎత్తు లేదు. ఆ ప్రేమ యొక్క లోతును మనం కనుగొనలేము. ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క ప్రేమ యొక్క హద్దును మనం కనుగొనలేము. ఎంతో ప్రేమించాడు. ప్రేమించిన దేవుడు ఏం చేశాడు? ప్రేమించాడు అని చెప్పడానికి ఆధారం ఏమిటి, రుజువేమిటి అని దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే పదిహేడు పద్దెనిమిది వచనాల్లో
లోకము తన కుమారుని ద్వారా
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని
రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు
లోకమునకు తీర్పు తీర్చుటకు
దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు.
దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. పదహారో వచనం కంటిన్యూ చేయండి. కాగా కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రేమించిన దేవుడు ఏం చేశాడు? ఒక రుజువు చూపిస్తున్నాడు, ఒక ఆధారాన్ని చూపిస్తున్నాడు. ఏం చూపిస్తున్నాడంటే, ప్రియమైన వాళ్ళరా, నేను లోకాన్ని ప్రేమించాను గనుక నా ప్రేమకు ప్రతిగా రుజువుగా ఆధారం ఏమిటంటే నా కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపిస్తున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు నశించడు, కానీ నిత్య జీవం పొందుతాడు. నశింపడు, నిత్య జీవాన్ని పొందుతాడని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తా ఉంది. ప్రియమైన వాళ్ళరా, ఇంకా మనం వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుకుందాం.
ప్రేమించి పరిమళ వాసనగా
క్రీస్తు మిమ్ములను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు
మీ కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను
మీ కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను.
బలిగా అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగున్నే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించారు. ఆయన ఏం చేశాడు? మన కోసం తన్ను తాను బలిగా అర్పణగా ఆయన అర్పించుకున్నాడంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన స్థానములో ఆయన మరణించాడు. ఎందుకు మరణించాడు? మనము పరిమళ వాసనగా ఉండాలని. ఒక సువం సుగంధ ద్రవ్యం గురించి ఇక్కడ మాట్లాడుతూ ఆ సుగంధ ద్రవ్యము ఇచ్చే వాసన మంచిది అని చెప్పి మాట్లాడుతూ మనము పరిమళ వాసనగా ఉండునట్లు మన కోసము తన్ను తాను సమర్పించుకున్నాడు. ఆ బలి ఆయనకు ఇష్టమైంది. ప్రియమైన వాళ్ళరా, చూడండి, ప్రేమించిన దేవుడు ఏం చేశాడంటే తన కుమారుణ్ణి పంపించాడు. మనలను ఎప్పుడు ప్రేమించాడు ఆయన? రోమియోలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వాక్యం.
అయితే దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే
ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
చాలండి ప్రియమైన వాళ్ళరా, ఆలోచించండి ఈ వాక్యాన్ని. ఎప్పుడు మనల్ని ప్రేమించాడు? ధనవంతులు అయి ఉన్నప్పుడా? నీతిమంతులుగా ఉన్నప్పుడా? ఎప్పుడు రక్షణ పొందినప్పుడు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనల్ని ప్రేమించాడా అని మనం ఆలోచించినట్లయితే ఆయన ఎప్పుడు మనల్ని ప్రేమించాడంటే పాపులమై ఉండగా ఒకటి, భక్తిహీనులమై ఉండగా రెండు, శత్రువులమై ఉండగా అప్పుడు ప్రేమించాడండి మనలను. ఎప్పుడు ప్రేమించాడంటండి? పాపులముగా, భక్తిహీనులముగా, దేవునికే సిలువకు శత్రువులుగా ఉన్నప్పుడు ఆయన మనలను ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు? మూడో విషయం, ఆయనకి ప్రేమించవలసిన అవసరత ఏంటి? మూడో విషయం, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుకుందాం. ఆయన ఎందుకు ప్రేమించాడు? దేవుడు శత్రువులను, భక్తిహీనులను, అలాగే పాపులను ప్రేమించవలసిన అవసరత ఏంటి? మొదటి యోహాను పత్రిక నాలుగు ఎనిమిది. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు ప్రేమ లేనివాడు దేవునిని ఎరుగనివాడు. ప్రియమైన వాళ్ళరా, ఎందుకు ప్రేమించాడంటే ఆయన ప్రేమాస్వరూపి, ఆయన ప్రేమయ్య ఉన్నాడు. ఆయన ప్రేమాస్వరూపి, ఆయన ప్రేమయ్య ఉన్నాడు. ఆయన నైజమే ప్రేమై ఉంది. ఆయన యొక్క నైజమే ప్రేమై ఉంది. ఆయన యొక్క తత్వమే ప్రేమై ఉంది గనుక ప్రేమించాడు. ఎందుకు మనల్ని ప్రేమించాడు? ఎందుకు శత్రువులను, భక్తిహీనులను, ఎందుకు పాపులను, అనీతిమంతులను, దుర్నీతి పరులను ఎందుకు ప్రేమించాడంటే ఆయన ప్రేమయ్యై ఉన్నాడు. ఆయన తత్వమే ప్రేమ గనుక ఆయన ప్రేమించటం జరిగింది. తర్వాత ప్రియమైన వాళ్ళరా, ముందు మనం ప్రేమించామా, దేవుడు ప్రేమించాడా? అదే యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వాక్యం చదువుకుందాం. నాలుగో విషయము, ఆయనే
ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక
ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము.
మనం ప్రేమించుచున్నాము. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
ఎవడైనను దేవుని ప్రేమించున్నానని చెప్పి
తన సహోదరుని ద్వేషించిన యెడల
తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును.
అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని చాలండి దేవుని ప్రేమింపలేడు.
తాను చూడని దేవుని ప్రేమింపలేడు.
ప్రియమైన వాళ్ళరా చూడండి, ముందు దేవుడు ప్రేమించాడా, మనం ప్రేమించామా? ముందు దేవుడు మనలను ప్రేమించాడా, మనము దేవుని ప్రేమించామా? చక్కగా వ్రాస్తున్నాడు ప్రియమైన వాళ్ళరా, ఆయనే ముందుగా మనలను ప్రేమించెను. ఆయనే ముందుగా మనలను ప్రేమించాడు. ప్రియమైన వాళ్ళరా, ఆయనే ముందుగా ఆయన మనలను ప్రేమించాడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమించిన దేవుడు, ఆయన ప్రేమలో మార్పు ఉండదు. ముందుగా ఆయన ప్రేమించాడు, తర్వాత మనం ప్రేమిస్తున్నాం. మన ప్రేమ ఎంత? ముప్పదంతులా, అరవదంతులా, నూరంతులా? ఎలా ఉంది మన ప్రేమ ఆయన ఎడల? ఏ విధంగా ప్రేమిస్తున్నాం? ముందుగా ఆయనే ప్రేమించాడు. కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళ క్రియలు కానీ, వాళ్ళ యొక్క పనులు కానీ, వాళ్ళ విధానం కానీ ఎలా ఉంటుందంటే, ది ముందుగా దేవుణ్ణి మేమే ప్రేమించాం, తర్వాత దేవుడు ప్రేమించాడు అన్నట్టుగా కొంతమంది యొక్క పనులు ఉంటాయి. ప్రియమైన వాళ్ళరా, వాక్యం సెలవిస్తుంది, ముందుగా ఆయనే మనలను ప్రేమించాడు. మేము నిన్ను ప్రేమించితిమని కాదయ్యా, నీవు మమ్ము ముందుగా ప్రేమించినావయ్యా. మేము నిన్ను ప్రేమించితిమని కాదయ్యా, నీవు మమ్ము ముందుగా ప్రేమించినావయ్యా.
ఎవరు ప్రేమించారండి ముందు? దేవుడే ప్రేమించాడు. ఆయనే మనకు తనను తాను పరిచయం చేసుకున్నాడు. మోషే దగ్గరికి వచ్చి నేను ఉన్నవాడును అనువాడును అని చెప్పి ఏ విధంగా అయితే పరిచయం చేసుకున్నాడో, ప్రియమైన వాళ్ళరా, మన దగ్గరకు వచ్చి నేను నీ రక్షకుణ్ణి అని చెప్పి ఆయన తలుపు తడుతూ ఉన్నాడు. ఇంకా రక్షణ పొందకపోతే, బాప్తిసం పొందకపోతే ఆయన తలుపు తడుతూ ఉన్నాడు. తలుపు తీస్తే నీలోనికి ఆయన రావటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంకా తలుపు తీయట్లేదంటే ఇంకా ఆయన గురించి గుర్తెరగలేదు, ఆయన గురించి నా ఆలోచనలు ఏమాత్రం లేవు. అందుకోసమే ఆయనే తలుపు తడుతున్నాడు, ఆయనే ముందు తలుపు తట్టాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ ఇంతవరకు చూసాం కదా, దేవుడు మనలను ప్రేమించుచు. తర్వాత ఈ లోక ప్రేమ ఎలా ఉంటుందో ఒక మాటను మనం చదువుకుని ముందుకు వెళదాం. ఆది కాండము ఇరవై తొమ్మిది పదిహేడో వచనం కూడా, ఇరవై తొమ్మిది పదిహేడో వచనం కూడా.
లేయ జబ్బు కండ్లు కలది,
లేయా జబ్బు కండ్ల గలది,
రాహేలు రూపవతియు
రాహేలు రూపవతియు సౌందర్యవతి అయి ఉండెను.
సుందరియునై ఉండెను. యాకోబు రాహేలును ప్రేమించి,
యాకోబు రాహేలును ప్రేమించి,
నీ చిన్న కుమార్తె అయిన రాహేలు
నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము
కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసెదననెను.
నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదననెను.
అందుకు లాబాను, ఆమెను అన్యునికిచ్చుట కంటే
అందుకు లాబాను, ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండుమని చెప్పగా,
నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండుమని చెప్పగా, యాకోబు రాహేలు కోసం
యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేసెను.
ఏడు సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన
అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన
అది అతనికి కొద్ది దినములుగా తోచెను.
అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. ప్రియమైన వర్లరా, ఇప్పుడు లోకము ఎందుకు ప్రేమిస్తుందంటే, లోకము, లోకస్తులు, ఇతరులు, మనుషులు ఒకరినొకరు ఎప్పుడు ప్రేమించుకుంటారు అని మనం ఆలోచించినట్లయితే, యాకోబు రాహేలును చూసినప్పుడు రూపవతి, సౌందర్యవతి, అందముగా ఉంది, రూపవతి, సౌందర్యవతి. ఆమెను చూచినప్పుడు ఆమెను ప్రేమించాడు. తన అక్క లేయా ఉంది, జబ్బు కండ్లది. ప్రియమైన వాళ్ళరా, అతని యొక్క ఆమె యొక్క కండ్ల నుండి పుసులు వస్తూ ఉంటాయి, ఆమె కండ్లలో నుంచి నీరు కారుతూ ఉంటుంది. అయితే ఆమెను చూసినప్పుడు అందంగా కనిపించలేదు. యాకోబు రాహేలును చూసి ఆమెను ప్రేమించి. ఇప్పుడు లోకము, లోకస్తులు, లోకములో ఉన్న ప్రేమలు దేనికోసం అనేది మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, యాకోబు రాహేలును ప్రేమించి.
ఇప్పుడు అందంగా ఉంటే ప్రేమిస్తారండి. ఎప్పుడు ప్రేమిస్తారండి? ఆ నీకు ధనం ఉంటే నిన్ను ప్రేమిస్తారు. నీ వెనకమాల ఏదైనా ప్రాస్పారిటీ, ఒక అభివృద్ధి కార్యక్రమము నీవు ఏదైనా కలిగి ఉంటే నిన్ను ప్రేమిస్తారు. అందముంటే ప్రేమిస్తారు, ధనముంటే ప్రేమిస్తారు, వస్తు వాహనాలు ఉంటే ప్రేమిస్తారు, నీకేదైనా ప్రాస్పారిటీ ఉంటే నిన్ను తప్పకుండా ప్రేమిస్తారు. వాక్యం సెలవిస్తుంది, దాతకు అందరూ స్నేహితులే. ఎవరంటండి? దాత అంటే వెదజల్లే వ్యక్తికి అందరూ స్నేహితులే. ప్రియమైన దేవుని ప్రజలరా, ఏమీ లేని భేదవానిది ఎవరు ప్రేమిస్తారండి? ఇక్కడ యాకోబు రాహేలును తన అందము చూచి ప్రేమిస్తున్నాడు. యాకోబు రాహేలును తన యొక్క అందమును చూసి ప్రేమిస్తూ ఉన్నారు. వస్తువాహనాలు, ధన సంపద, ప్రాస్పారిటీ, నీ వెనకమాల ఏదైనా ఒక ఫ్యాక్టరీ ఉంటే ఆ ఫ్యాక్టరీ కాకపోయినా ఇతరులకు ఉపయోగపడేది ఉంటే ఏదో రోజు ఉపయోగపడుద్ది, అందుకోసమే నిన్ను ప్రేమిస్తారు. ఏమీ లేని వ్యక్తిని ఎవరు ప్రేమిస్తారండి? ఈ లోక ప్రేమ అది. ఇక్కడ యాకోబు రాహేలులో అందముంది గనుక, ఆమె రూపవతి, ఆమె సౌందర్యవతి గనుక ఆమెను ప్రేమించటం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఐదు విషయాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని ప్రేమకు సాటి అయిన ప్రేమ ఏది కూడా రాదు, ఏది కూడా రాదు. ప్రియమైన దేవుని ప్రజలరా, మనలను ప్రేమించుచూ ప్రేమించుచూ ఉన్నాడు.